సంగీతానికి తన దృష్టిలో చిన్న పెద్ద సినిమా అనే భేదం లేదని ప్రముఖ సంగీత దర్శకుడు రవి బస్రూర్ అన్నారు. కేజీఎఫ్, కేజీఎఫ్ టూ చిత్రాలకు సంగీతాన్ని అందించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రవి బస్రూర్ తాజాగా తెలుగులో శాసనసభ అనే చిత్రానికి పనిచేశారు. డిసెంబర్ పదహారున ఆ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సందర్భంగా ఆ చిత్ర ఇంటర్వ్యూకు హాజరై తన ట్యూన్ల వెనుక అసలు కథను వివరించారు. తన వద్ద ఇరవై నుంచి ఇరవై ఐదు మంది బృందం పనిచేస్తారని, వారంతా వడ్రంగి, పెయింటింగ్ తదితర పనులు చేసుకుంటూ ట్యూన్లు కడతారని వెల్లడించిన రవి బస్రూర్ కేజీఎఫ్, సలార్, శాసనసభ లాంటి చిత్రాలకు కోరస్ అందించిన వాళ్లంతా తమ ఊరి ప్రజలేనని తెలిపారు.
శాసనసభ ఒక మంచి పొలిటికల్ ఎంటర్టైనర్గా డిసెంబర్ సిక్స్టీన్త్న మన ముందుకు వస్తున్న సినిమా. ఈ సినిమాలో హీరో ఇంద్రసేన గారు. అయితే ఈ సినిమాలో ఇంకొక హీరో మాత్రం ఈ మూవీ మ్యూజిక్ అని చెప్పాలి. Yes, the music sensation Ravi Basrur గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించడం జరిగింది. కాబట్టే ఇప్పటి వరకు చూసిన సాంగ్స్ కానీ ట్రైలర్ కానీ ఎంత ప్రామిసింగ్గా ఆడియన్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంది అని మనకు తెలిసిన విషయమే. సో ఇంత అద్భుతంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దినటువంటి ఈ సినిమా ప్రొడ్యూసర్ షణ్ముగం గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గారు ఈ సినిమా గురించి మాట్లాడడానికి మనతో పాటు రెడీగా ఉన్నారు. కాబట్టి ఇంటరాక్షన్ స్టార్ట్ చేసేద్దాము. హాయ్ రవి బస్రూర్ గారు, నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నాను, ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ.
ఎలా ఉన్నారు? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ఎలా ఉన్నారు షణ్ముగం గారు?
హలో, బాగున్నాను, బాగున్నాను.
సో శాసనసభకి సంబంధించి ఏ వీడియో ఏ కంటెంట్ చూసినా హై ప్రొడక్షన్ వాల్యూస్ కనిపిస్తున్నాయండి.
Thank you
production వాల్యూస్లో భాగమే మ్యూజిక్ కూడా కాబట్టి మ్యూజిక్ కూడా అలా ఒక హైలైట్గా అటెన్షన్ క్రియేట్ చేస్తుంది, గ్రాబ్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ అంతటికీ కూడా కంగ్రాచులేషన్స్.
thank you
Ravi గారు. చాలామంది చెప్తున్నట్టుగానే కేజీఎఫ్ సినిమా తర్వాత మీకు ఎంతటి రెస్పాన్స్ వచ్చింది, ఎంత ప్రేమ వచ్చింది అన్ని లాంగ్వేజెస్ నుంచి అని అందరికీ తెలిసిందే. సో ఒక టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగిన ఎదిగిన తర్వాత కూడా ఒక కొత్త ప్రొడక్షన్, ఒక కొత్త హీరో, ఒక కొత్త టీమ్, ప్యాషనేట్ టీమ్కి సపోర్ట్ చేయడం అనేది అందరూ మెచ్చుకుంటున్నారు. Hats off to you for that.
<laughs> thank you thank you.
But how did it happen? What impressed you so much to do this film amidst of so many big you know projects?
Actually person <laughs> ఒక మంచి స్నేహితుడు దొరికాడు.
Okay. <laughs> So
ఎందుకంటే everybody's doing project, but ఆ ప్రాజెక్ట్ మీద లవ్ ఉండాల్సి కదా.
అవును,
సో ఆ లవ్ ఆయన ఆయన ప్యాషనెట్ తర్వాత ఈ ప్రాజెక్ట్ని నేను ఎక్కడో తీసుకెళ్ళాలి అని ఆయన ఒళ్ళే ఉండే
నా మీద ఉన్న ప్రేమ.
ప్రేమ. <laughs>
మూవీపై ఆయన ఉండే ప్రేమ.
ఓ
So that's impress me. So నాలాంటి టెక్నీషియన్స్కి రైట్ మూవీ కావాలి, రైట్ ప్లేస్ స్పేస్ కావాలి. సో ఆ టైం ఆయన ఇచ్చాడు యాక్చువల్లీ, కంప్లీట్గా ఫ్రీడమ్ ఇచ్చాడు.
ఓకే
సో మన పని. So I did that.
okay super. So Shanmugam గారు, మీరు ఈ సినిమాలోకి ఫస్ట్ ప్రొడ్యూసర్గా కంటే యాక్టర్గా వచ్చారని విన్నాను నేను.
Yes yes yes.
Sankranti అప్పుడు హాలిడేస్ అప్పుడు కావలి దగ్గర షూటింగ్ జరుగుతుందని మా డిఓపి కాల్ చేశారు. మంచి ప్రాజెక్ట్ ఉంది, you can come as a actor. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అన్ఫార్చునేట్లీ నేను వెళ్ళుండాల్సింది కాదు ఆ రోజు.
ఓకే.
ఫ్యామిలీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఓ
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫ్రెండ్ హీరో అవడం, నాకు టైటిల్ నచ్చడం, మొత్తం యూనిట్ డిఓపి నా ఫ్రెండ్ అవడం, అలా ప్రకృతి పరంగా కలిసి వచ్చింది అనుకోవాలి.
ఓకే. <laughs>
ఎందుకంటే నేను టూ థౌజండ్ ఎయిటీన్లో బ్యానర్ రిజిస్ట్రేషన్ చేశాను.
ఓకే.
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు చాలా కథలు విన్నాను, నాకు హార్ట్కి టచ్ అవ్వలేదు.
ఓకే.
సో ఫైనల్లీ నచ్చింది, టేక్ ఓవర్ చేశాను, తిరిగి చూసుకోలేదు. ఇలాంటి శాసనసభ పవర్ఫుల్ సినిమాకి ఆర్ఆర్ ఇంపార్టెంట్, మ్యూజిక్ ఇంపార్టెంట్.
అవును,
మూవీని బతికిచ్చేదే music.
Definitely.
Then I realized నా ఫస్ట్ ప్రాజెక్ట్కి కంటెంట్ హీరో ఒకటైతే, పాన్ ఇండియా కంటెంట్ అయితే, ఇంద్రసేన కటౌట్ ఉన్న హీరో అయితే, ఈ రెండిటికి మంచి మ్యూజిక్ ఇవ్వగలిగితే మనం సక్సెస్ అవుతాం అని నమ్మి immediately from Chirala to Basrur సార్కి వెళ్ళి కథ చెప్పడం, ఆయన ఉన్న బిజీ షెడ్యూల్లో కూడా ఒక వన్ అవర్ మాకు కేటాయించి కథ ఎక్స్ప్లెయిన్ చేసిన వెంటనే మంచి కంటెంట్ అని నమ్మి మాకు సార్ని ఆన్బోర్డ్ చేయడానికి ప్రథమ కారణం మా ఫ్యామిలీ ఫ్రెండ్, మా బ్రదరు సుధాకర్, బెంగళూరులో ఉంటారు బిల్డరు.
<laughs> ఓకే.
ఆయన రెఫరెన్స్ ద్వారా సార్ని అప్రోచ్ అయ్యి ఈరోజు ఈ స్థాయికి సినిమాని తీసుకొచ్చిన క్రెడిట్ అంతా Ravi sir.
Super super.
Sir Motorcycle convince అవ్వలేదంటే he won't reply, he won't give the output.
Okay,
If he is giving output there is there is only one option, yes.
ఇంక మీరు కళ్ళు మూసుకుని తీసుకు Yes, okay.
As a మీరు చూసారంటే నా మెయిన్ టైటిల్ సాంగ్ నీ అడుగులో సభ నీ మాటే శాసనసభ.
అవును, అదే
People should accept, there is no second option.
ఎగ్జాక్ట్గా ఆయనకే సూట్ అవుతుంది.
Yes,
yeah yeah
yes really interest.
ఎందుకంటే ఆ ఫిల్టర్ అంతా ఆయనే చేసేసుకుంటున్నారు కదా అక్కడే.
ఇది my team, I I I really trust my team.
He has to satisfy.
So core composing team ఉంటుంది. సో టోటల్ టోటల్గా ఒక twenty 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 five members దా అయిన క్రాస్ తర్వా తర్వాత వస్తుంది acceptance.
అవును అవును అవును.
So then only I will give. So అక్కడే అది కన్ కన్ఫ్యూజ్గా ఉంటుంది, I will not give.
Okay, అక్కడే మీకు యునానిమస్గా ఒక యాక్సెప్టెన్స్ వచ్చిన తర్వాత
He will he won't release. So composing అనే తర్వాత two to three days it will continuously going on in my canteen.
Okay
So అక్కడ ఒక స్పీకర్ పెట్టాం. యాక్చువల్లీ ఏ కంపోజింగ్ అయినా కూడా అక్కడ క్యాంటీన్లో మేము మనం పెడతాం.
ప్లే అవుతూ వింటూ.
సో ఆ తర్వాత ఒక టూ టు త్రీ డేస్ తర్వాత it will haunt means we will this tune is okay. So then
Okay, ఇప్పుడు మాకు ఒక ప్రొసీజర్ తెలిసింది <laughs> రవి బస్రూర్ గారిది.
ఇలా అలా అలా వస్తే it will ఒక ట్వంటీ మెంబర్స్ని అప్రోచ్ చేయకపోతే how it will be
అవును, Lakhs and crores of people.
approachable lakhs of so it has to be like uh, every tune has to be in folk.
Yes, true true. Right.
That folk touch ఉంటే అది బాగానే వస్తుంది.
Okay, connectivity, relatability.
ನಾವು ಇಲ್ಲ ಇರೋದು ಇಲ್ಲ ಲೋ ಏನು ಹಳ್ಳಿಯಲ್ಲೇ ಇರೋದು. So that folk it it has to be in tune, every tune.
అవును, ఓకే ఓకే.
In Tandani Naane also main folk.
అసలు అవును, కరెక్టే.
So ఆ ట్యూన్ చేయ తర్వాత I'm I'm painting top of the sheet. My studio actually construction time, that time I'm painting top floor.
Okay okay
So that time at that afternoon, I think two o'clock it came. I suddenly I call to Prashant sir and some tune haunting me in here.
Okay.
So I will send you please check.
Painting చేస్తుంటే వచ్చిందా మీకు అటు?
I will I will do all work. I will uh, carpentry work. I will do <laughs> construction work.
Sir
Okay.
So I'm not uh, only the music director.
A Sir స్టూడియోకి he is the architect, his own ideas.
Ravi Basrur గారి మీద ఒక సినిమా తీయొచ్చండి.
మన టీమ్ అలా మన టీమ్ అలా ఉన్నారు యాక్చువల్లీ.
Definitely definitely.
మన my core team we are having around fifteen member members.
Okay.
We do all works.
Oh, అన్నీ మా పనులే అనుకున్నట్టుగా team work.
So painting, so we we love work.
Wonderful wonderful.
So whether uh, if you see the uh, sing chorus singers list, they are all from my villages. So they don't know uh, film industry.
Wow.
Uh, Someone doing bangle, uh, someone having bangle shop, someone having carpentry work, someone having welding work.
Right. Native talents.
So
Okay.
ఒక్కటే చెప్పగలను, KGF, KGF two, Salaar ఈ పేర్లే it's a big names.
అవును, Brands.
అంత ప్రాజెక్ట్స్ని హ్యాండిల్ చేస్తున్నటువంటి సారు శాసనసభ న్యూ ప్రొడక్షన్ హౌస్ని యాక్సెప్ట్ చేయడమే it's hats off. It's not normal decision.
so my capacity is yearly ఒక ఫైవ్ టు సిక్స్ మూవీస్ అంతే.
అవును.
So after K G F chapter two I got option opportunity like sixty sixty five movies. I'm not taken any movies.
Oh
Only five to six movies my capacity.
Okay.
I can give the time.
అవును
So then only it will uh, talk.
అవును.
Otherwise uh, why I have to take sixty five movies? Remaining music director also is there. <laughs> No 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 my capacity నాకు ఎంత కావాలి
Okay.
Yes,
తినేదానికి మా తట్లో.
అవును, ఎంత తినగలుగుతారో కంచంలో అంతే పెట్టుకుంటారు, అలాగే ఎంత చేయగలుగుతారో.
So who is giving freedom and liberty for my work, space ఇచ్చేస్తారో ఆయన ప్రాజెక్ట్ నేను చేస్తాను.
అమేజింగ్ అండి. ఈ కథ చెప్పినప్పుడు you must have got impressed obviously and సినిమాని స్టార్ట్ చేశారు. But after watching the whole output, మీరు ఫస్ట్ మీ దగ్గరకే వస్తుంది కదా, ఆఫ్టర్ ఎడిట్ మీ మీరే చూస్తారు కాబట్టి రీల్స్ అన్ని. సో ఎలా అనిపించింది ఎగ్జిక్యూషన్ కానీ, the way they presented the script, how did you like it?
First వచ్చిన తర్వాత I have to thank editor. He has given wonderful role and he has given wonderful support. And direction team, director గారు, దాని తర్వాత స్క్రిప్ట్ రైటర్
Gautam Raju గారు.
Raghavender Reddy.
Raghavendra Reddy గారు.
He has given wonderful first movie చూసిన ముందు he is given nice narration, the whole movie how it should be.
Narration. Okay.
Then after I watch the movie, so beginningly they they are having one uh, thought like it has to become like this. So uh, after uh, two meeting, after watching the movie, so I I I said uh, my work is like little different. I will give first draft work.
Oh.
So whole movie I will give first draft work uh, scoring. So then I I I have to change their mind first. So they will be like I have to do like this.
Right.
So మన వర్క్ అలా లేదు. So it I have to change their mind first, presentation ఇలా ఉండాలి అని.
Okay.
So I will give first song, title song.
Super.
So ఇలా రా వస్తుంది total entire score. Then I have I showed him first reel. Then he is impressed. Okay, then I I thought okay, he came to my track.
<laughs> Okay.
So or else it very difficult. Mm. So that's why I'm uh, every movie I will make some uh, first draft work. Then only I will convey them. So ఇలా ఉంట ఉంటుంది, ఇది రెగ్యులర్గా మూవీ మూవీ అవుతుంది. We have to keep give competition field. Outer side scoring work, inner side inner typical background score is very different.
అవును,
So Hindi వాళ్ళు చూస్తే, తమిళ వాళ్ళు చూస్తే, కన్నడ వాళ్ళు చూస్తే, ఏ ఏమైనా చూస్తే కూడా ఒక ట్రాక్లో రావాలి. So we have to take care in that way.
True true. అయినా మీకు అది ఇంకా pan India approach approach అనేది ఇంకా మీకు ఈజీ అలవాటు అయిపోయింది యాక్చువల్లీ.
Pan India and ఇలా ఒక యాక్చువల్లీ మ్యూజిక్ అనేది మనం చెప్తాం యాక్చువల్లీ ఇది తెలుగు సాంగ్ లాగా ఉంది, ఇది కన్నడ, యాక్చువల్లీ అంత ఏమీ లేదు actually.
అవును అవును
So it it is it's ఏం చెప్తారు actually, it's a fresh fresh air like music it's a fresh air.
అవును అవును
If you put good topic in there it will
తీసుకెళ్తుంది, స్ప్రెడ్ చేస్తుంది.
yeah
Yeah yeah super super.
like
<laughs> So Shanmugam గారు, ఫస్ట్ ప్రొడక్షనే you made it so big. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఇవాళ సినిమా, బీట్ మ్యూజిక్ కానీ అండ్ the trailer ఎంత ఇంప్రెసివ్గా ఉందో. సో ఓవరాల్గా a big hit is awaiting అని అర్థమైపోతుంది. Advance congratulations actually.
Thank you, thank you. ఒకటండి, మా గురువుగారు చెప్పినట్టు ప్రయత్నంలో లోపం లేదు.
అవును అవును
నా ఫస్ట్ ప్రయత్నం, నాకు డిఫరెంట్ వర్టికల్స్ ఆఫ్ బిజినెస్ ఉన్నా కూడా, ఇది న్యూ వర్టికల్ అయినా కూడా నా ప్రయత్నంలో ఎటువంటి లోపం లేదు. నేను హార్ట్ఫుల్గా నాకు నచ్చింది చేశాను, నాకు నచ్చిన టైంకి నేను రిలీజ్ చేస్తున్నాను.
ట్రూ.
రిజల్ట్ అనేది దైవ నిర్ణయం, అది మన చేతుల్లో ఉండదు. నా ప్రయత్నంలో అయితే హండ్రెడ్ పర్సెంట్
అదే ఆయన పాజిటివ్ ఎప్పుడు సక్సెస్ గురించి ఆయన మాట్లాడదు. Don't hit అవ్వాలి, అలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి. So first we'll do our work. That's my <laughs>
ఆ విషయంలో ఇద్దరు సింక్ లో ఉన్నారు.
ఎక్కడో సి మనము
అదే మేబీ that only sync.
C ఎక్కడో ఉన్నాలో ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాము.
అవును,
సి మనం ఈరోజు మన ముగ్గురం కలుస్తామనేది అన్ప్లాన్డ్,
ట్రూ,
ఇది ప్లాన్లో లేదు.
అవును,
డే షెడ్యూల్, ఈవెన్ సార్ షెడ్యూల్లో కూడా ఇది లేదు. కొన్ని నిర్ణయాలు అనేది జననం మరణం మధ్యలో ఆట, మూడు మన చేతుల్లో ఉండదు. That is what I believe.
Super.
So అలాగే నాకు మంచి అవుట్పుట్, మంచి ప్రాజెక్ట్ వచ్చింది. హిట్ హిట్ అవ్వాలనే ఎగ్జామ్ రాసేది పాస్ అవ్వాలనే రాస్తాం. It's in audience చేతుల్లో ఉంది.
ఎస్. సో మీ ప్యాషన్తో మీరు సినిమాకి ఎంత పెట్టాలో ఎంత చేయాలో అంతా చేశారు. అండ్ ఇప్పుడు ఆడియన్స్ రెడీగా ఉన్నారు వాళ్ళ వైపు నుంచి కూడా మీకు ఒక బిగ్ సక్సెస్ ఇవ్వడానికి. Thank you so much ఇద్దరికి కూడా, షణ్ముగం గారు అండ్ రవి బస్రూర్ గారు.
Thank you thank you thank you thank you so much.
Thank you.